బీజేపీకి మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ రాజీనామా చేశారు. కాంగ్రెస్లో రవీంద్ర నాయక్ జాయిన్ అయ్యారు. రవీంద్ర నాయక్ సీఎం రేవంత్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీకి మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన కాంగ్రెస్లో చేరారు. రవీంద్ర నాయక్ సీఎం రేవంత్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
రైట్గా ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
బీజేపీ ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచుతుంది. మరోవైపు కొంతమంది నేతలు కూడా పార్టీని వీడుతా ఉన్నారు. ఇప్పటికే బీజేపీ గత అసెంబ్లీలో ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి చాలా మంది నేతలు ఆ పార్టీని వీడారు. తాజాగా మాజీ ఎంపీ రవీంద్ర నాయక్, ఆయన వరంగల్ నుంచి గతంలో ఎంపీగా గెలిచారు. ఆయన ఆ పార్టీకి రాజీనామా చేశారు. కాసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనతో పాటు మరికొంతమంది నేతలు కూడా జాయిన్ అవుతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకా కొంతమంది బీజేపీ నేతలు కాంగ్రెస్ లో చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ లో చేరికలకు సంబంధించి ఆ పార్టీ చాలా సీరియస్ గా తీసుకుని ముఖ్య నేతలందరినీ కూడా జాయిన్ చేసుకునేందుకు వ్యూహరచన చేస్తుంది. అందులో భాగంగానే ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ లో అసంతృప్తిగా ఉన్నటువంటి నేతలపై దృష్టి సారించారు. ఆ కాంగ్రెస్ లో జాయిన్ చేసుకుంటున్నారు. ఇంకా మరికొంతమంది బీజేపీ నేతలు కాంగ్రెస్ లోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. రవీంద్ర నాయక్ ఆయన ఎంపీ టికెట్ ఆశించారు మహబూబాద్ నుంచి. కానీ అక్కడి నుంచి మాజీ ఎంపీ సీతారాం నాయక్ బీజేపీ టికెట్ ఇచ్చింది. ఈ క్రమంలో రవీంద్ర నాయక్ బీజేపీ నేతలపై కొంత అసంతృప్తితో ఉన్నారు. తాను గత ఎన్నికల్లో నుంచి కూడా బీజేపీ కోసం చాలా సీరియస్ గా ప్రయత్నం పనిచేస్తున్నాను, అయినప్పటికీ పార్టీలో పనిచేసే వాళ్ళకు గుర్తింపు లేకుండా పోయింది, పార్టీ మారిన వంటి నేతలకు టికెట్లు ఇస్తున్నారని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. ఆ క్రమంలోనే ఆయన బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. పవన్,
అయితే సునీల్, ఇప్పుడిప్పుడే తెలంగాణలో బీజేపీ పుంజుకుంటోంది. రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తమ పార్టీ కేడర్ను కూడా బలోపేతం చేసుకుంటుంది. అది అలాగే బీఆర్ఎస్ నుంచి అసంతృప్త నేతలను బీజేపీ జాయిన్ చేసుకుంది. ఇప్పుడు ఇలాంటి తరుణంలో బీజేపీ నుంచి ఒక మాజీ ఎంపీ వెళ్ళిపోవడం దీన్ని ఏ విధంగా భావించవచ్చు?
ఇప్పటికే బీజేపీ నుంచి చాలా మంది కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి దాదాపు 8 మందికి పైగా అభ్యర్థులు ఆ పార్టీని వీడారు. సంగారెడ్డి జిల్లాలోనే ముగ్గురు అభ్యర్థులు ఆ పార్టీని వీడారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది బీజేపీని వీడి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఒకవైపు బీజేపీ క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ఉధృతం చేసింది. ఆ పార్టీ అగ్రనేతలు వచ్చి ప్రచారం చేస్తున్నారు. ఈ ఎన్నికలను చాలా సీరియస్ గా ఫోకస్ చేసింది. డబుల్ డిజిట్ లో తాము ఎంపీ సీట్లను గెలుచుకుంటామని చెప్పేసి ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. కానీ ఆ పార్టీ వీడి వెళ్లిపోయే వాళ్ళపై మాత్రం బీజేపీ కాన్సన్ట్రేషన్ చేయట్లేదని చెప్పేసి చెప్పుకోవాలి. పార్టీలకి ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు అని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నారు. కానీ ఆ పార్టీని వీడదామనుకున్న వాళ్ళతో ఎటువంటి ప్రయత్నాలు కూడా చేయట్లేదన్న టాక్ అయితే వినిపిస్తుంది.
అయితే సునీల్, మరొక అంశం, ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన రవీంద్ర నాయక్ ఏమైనా డిమాండ్స్ కాంగ్రెస్ పార్టీ ముందు ఉంచినట్లు అనుకోవచ్చా?
ప్రస్తుతానికి ఆయన ఎటువంటి అన్కండిషనల్ గానే జాయిన్ అయ్యారు అని చెప్పేసి చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఆయనకు కూడా పార్టీ పరంగా ప్రాధాన్యత ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గతంలో ఆయన మంత్రిగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు. కాబట్టి ఖచ్చితంగా ఆయనకు కాంగ్రెస్ లో ప్రాధాన్యం ఉండే అవకాశం ఉంది. ఇటు పార్టీ పరంగా ఆయన ఎస్సీ సెల్ నుంచి ఆయనకు ఏమైనా పదవులు కూడా ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు. లేకపోతే ఇంకా ఇతర రకంగానైనా ఆయన సేవలు వినియోగించుకునే అవకాశం ఉంది. అయితే బీజేపీ నేతలు మాత్రం పార్టీ వీడే వాళ్ళపై ఎటువంటి కామెంట్ కూడా చేయట్లేదు. కొంతమంది వాళ్ళ అవసరాల కోసం వెళ్తున్నారని చెప్పేసి మాత్రం బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు.
Right, thank you Sunil.